హలో అందరికీ, ఈ వీడియోలో వచ్చేసరికి నేను white chicken curry అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది టేస్ట్. దీనికోసం ముందుగా నేను ఇక్కడ చికెన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించుకున్నాను. తర్వాత ఇందులోకి నేను 3 స్పూన్ల పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను. ఈ పెరుగును మనం ముందుగానే చిలకొట్టుకొని వేసుకోవాలని, తొలకలు లేకుండా. తర్వాత ఇందులోకి పెరుగు అయితే ఎంత వేసుకున్నామో అంతే పాలు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోవచ్చు, మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మీగడైనా కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి, అలాగే ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందు మర్చిపోయాను, తర్వాత అయితే యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ పాలు, పెరుగు మొత్తం కూడా చికెన్కి బాగా పట్టుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే ఇది అంత బాగా కలుస్తుంది. ఇలా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది నానేలోపు ఈలోపు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ముందుగా ఇక్కడ నేను ప్యాన్లోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత చిన్న చెక్క, 2 లవంగాలు యాడ్ చేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే పచ్చిమిరపకాయలు 4 లేదా 5 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి 2-3 జీడిపప్పు, 2 బాదం పప్పు, అలాగే దోసపప్పు అంటే పచ్చిపప్పు అంటాను కదండి, పచ్చిపప్పు కూడా యాడ్ చేసుకొని దీన్ని బాగా మనం కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే మనకి సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకున్నప్పుడు చాలా మెత్తగా ఉండాలండి పేస్ట్ అనేది. ఈ పేస్ట్ ఎంత మెత్తగా వస్తే కర్రీ ఎంత బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకి కొద్దిగా 1 స్పూన్ ఆయిల్, 2 స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఇది ఎక్కువ నెయ్యితో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా మిరియాలు యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఆల్రెడీ మనం మిరియాలు అయితే యాడ్ చేసాము. దీంట్లోకి మనం వైట్ కారం అయితే ఎక్కడా కూడా వాడమండి. మిరియాల పొడి, పచ్చిమిరపకాయలు 2-3 వేసాము కదా, ఈ ఘాటేనండి మనకి. ఇది కమ్మగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇలాగా నెయ్యి నూనె వేడైన తర్వాత మిరియాలు, బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. ఈ పేస్ట్ అనేది చిక్కబడుతున్నప్పుడు మనం దీంట్లోకి ఇంకా ముందుగానే నానబెట్టుకున్న ఈ చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇది 10 to 15 minutes అయితే పడుతుంది ఇది ఉడకడానికి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఇలా లాస్ట్గా వచ్చేసరికి ఇక్కడ దీంట్లోకి ఆయిల్ అయితే ఇలా పైకి వస్తుంది. ఇలా ఆయిల్ పైకి వస్తే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా మనం దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.